పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం గత పదిహేను సంవత్సరాలుగా మిరప తోట వేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు మన రైతు పేరు మేడూరి శివరావు గారు ఈ మిరప తోట అనేది వేలూరు గ్రామం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లాలో ఉన్నది ఈ వీరి యొక్క అనుభవాన్ని మనం ఇప్పుడు వారి మాటలోనే తెలుసుకుందాము నమస్కారం అండి ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారండి ఆరు ఎకరాలు అండి ఆరు ఎకరాలు అంటే ప్రతి సంవత్సరం ఆరు ఎకరాలు వేసుకుంటా ప్రతి సంవత్సరం ఈ ఆరు ఎకరాల్లో ఏమేమి రకం వేసుకున్నారండి క్లాసిక్ మూడు ఎకరాలు తేజ మూడు అంటే ఇప్పుడు ఎకరానికి ఎన్ని విత్తనాలు వేస్తున్నారండి ఎకరానికి వంద గ్రాములు విత్తనాలు వంద గ్రాములు అంటే ఎక్కడ ఎంత పడుతుంది అండి ఇప్పుడు తేజ ఎంత పడుతుంది క్లాసిక్ ఎంత పడుతుంది ఈ సంవత్సరం వచ్చి ఏదైనా ఎకరానికి వచ్చి ఎనిమిది వేలు తొమ్మిది వేలు సీడ్ ఖర్చు పెంచినందుకు ఏడు వేలు ఖర్చు అయింది మొక్కలు పెంచుతాయి ఓకే అంటే నర్సరీలో ఆ సీడ్ తీసుకెళ్లి మీరే పెంచి తీసుకొచ్చుకున్నందుకు ఏడు వేలు ఎన్ని రోజులకి తీసుకొచ్చుకుంటారు నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు నర్సరీలో పెంచి ఇచ్చినందుకు ఏడు వేల రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు ఓకేనండి అంటే మీ మీ సీడే పెంచి ఇస్తారు ఇస్తారు తర్వాత ఇక తీసుకొచ్చుకొని వేసుకున్న దగ్గర నుంచి మేమే ఏమేమి వ్యవసాయ పనులు చేసుకుంటున్నారండి దీంట్లో అంటే ఇక అరకతో వేసిన దగ్గర నుంచి అరక వ్యవసాయం వరకు ట్రాక్టర్ తో వ్యవసాయం ఉంటుంది ట్రాక్టర్ ట్రాక్టర్తో ఏమేమి వ్యవసాయం చేశారు అప్పుడు నాగలు తోలుతాం కంపల్సరీ ముందర పచ్చి రొట్టి పైరేస్తాం జనం వేస్తాం తర్వాత నాగలు వేసి తర్వాత గొర్రెలు నాలుగు సార్లు గొర్రు నాలుగు సార్లు దొరికిన తర్వాత ఇట్లా పాదుల్లో పాదులు అంటే ట్రాక్టర్ తో పాదులు వేయించుకొని మొక్కలు నాటిస్తాయి అంటే ఈ నర్సరీ నుంచి తీసుకొచ్చుకున్న మొక్కలు మొక్కలు నాటిస్తాయి ఎన్ని ఎన్ని మొక్కలు వస్తాయండి మీకు ఎకరానికి వచ్చి పదివేలు పదివేలు ఐదు వందలు మొక్క పడుతుంది ఏదైనా ఏ అయినా పడుతుంది అంటే ఇప్పుడు తేజాకి కి మరి మీకు రేట్ లో డిఫరెన్స్ ఏమైనా అమ్ముకోండి అమ్మకు వచ్చేసి నాలుగు ఐదు తేజా ఎక్కువ రేట్ ఉంటది క్లాసిక్ తక్కువ రేట్ ఎందుకని అంటే ఎక్స్పోర్ట్ వెరైటీ అదే అవును ఎక్స్పోర్ట్ వెరైటీ అని కారానికి పోతే ఎక్స్పోర్ట్ కాబట్టి కి అవును ఇది ఇది క్లాసిక్ వెరైటీ ఇది క్లాసిక్ వెరైటీ అంటే ఈ పండుకాయ పండుకాయ కోసుకుంటారా ఈ పచ్చికాయ తర్వాత ఈ పండుకాయ కోసిన తర్వాత ఈ పచ్చికాయ వస్తుంది తర్వాత పండిన తర్వాత మళ్ళీ అట్లా మళ్ళీ నీళ్లు పెట్టుకోగానే మళ్ళీ మళ్ళీ కోసుకుంటాము కోసుకుంటా ఉంటా అది అది తేజ వెరైటీ తేజ వెరైటీ అది కాయలు చిన్నగా ఉండి ఘాటు ఎక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి కూలీలు ఖర్చు విపరీతం అయింది కొయ్యండి మాకు అవి చిన్న చిన్న కాయలుగా సన్నగా ఉంటాయి అందుకని ఎక్కువ కూలీలు కూలీలు ఆరు వేలు నుంచి ఏడు వేలు కూలి ఖర్చు ఇది దీనికి ఐదు వేలు అయితే దానికి ఏడు వేలు అయింది అదేలేండి చిన్న చిన్న కాయలు కాబట్టి ఎక్కువ మంది పడతారు ఎక్కువ మంది పడతారు ఓకేనండి దీనికి మరి మిరపంటేనే మనకి తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఎక్కువ వస్తాయి అంటారు కదా మరి మీరు ఎట్లా సాగు చేసుకుంటున్నారు దీనికి పురుగులు తేజ వెరైటీలు వేస్తే ఎవరైనా వైరస్ కంట్రోల్ కాదు వైరస్ ఏ సీడ్ అయినా వైరస్ వస్తుంది పెడ్ సైడ్స్ తో ఎక్కువ ఎకరానికి వచ్చేసి లక్ష రూపాయలు పెట్ సైడ్స్ నేల పురుగు మందు ఖర్చే లక్ష అవుతుంది పురుగు మందులు గానీ తెగులు మొక్క చేస్తారండి మొక్క వేసిన వారం నుంచి పురుగు మందులు అనేవి స్టార్ట్ చేస్తాం నాలుగు రోజులకు ఐదు రోజులకు కొట్టుకుంటా వస్తాం మందులు తర్వాత నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత మధ్యలో రెండు రోజులు ఇచ్చి మూడో రోజు కంపల్సరీ మందు వేయాలి ఒక్క రోజు డిలే అయినా మొత్తం ఎర్రగా మాడిపోతాయి తోటలో చెట్లన్నీ మొత్తం మాడిపోతాయి శుభ్రంగా నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత ఈ మందుల ఖర్చు విపరీతమైన ఖర్చు అయితే ఎకరానికి ఎంత మీకు మందులు ఖర్చు వరకు అవుతుంది లక్ష రూపాయలు పురుగు మందు నల్ల తామర పురుగు వస్తే రాకపోతే యాభై అరవై వేలతో తో అయిపోతుంది ఇప్పుడు ఈ పురుగు మందులు గాని ఇప్పుడు తెగులు మందులు గాని మీకున్న ఈ ఎక్స్పీరియన్స్ లో పదిహేను మీరు ఎప్పుడు నుంచి ఎక్కువగా భారీగా ఈ నల్ల తామర పురుగు వచ్చిన నాలుగు సంవత్సరాల నుంచి విపరీతమైన మందులు వాడాల్సి వస్తుంది అంత ముందు ఎంత కొట్టేవాళ్ళం కాదు మందులు చాలా తక్కువ వాడే ఈ నల్ల తామరపురికి వచ్చి విపరీతమైన వాడకం పెరిగిపోయింది పసుపు అట్లా పెట్టుకుంటున్నారు కదా అంటే మనం ఒక్కలమే పెడితే చుట్టుపక్కల పొలాల్లో ఉన్నది మొత్తం మన పొలంలోకి వస్తాయి అందరూ పెడితే ఉపయోగపడుద్ది ఎవరు పెట్టరు మనం ఒక్కళ్ళు ఎందుకని పెట్టాము ఇంకా అదేలే ఒకళ్ళు పెడితే పక్కన ఉన్న పొలంలో మొత్తం పొలంలోనే ఉంటది అది ఎప్పుడు గమనించారు మీరు మేము నాలుగు సంవత్సరాల మానేశాం అంటే మిగతా వాళ్ళు పెట్టకుండా మీరు ఒక్కళ్ళు పెట్టడం వల్ల ఆ దోమ అంతా వచ్చి డామేజ్ ఎక్కువ అవుతుంది కాబట్టి అందుకని పెట్టడం అందుకని పెట్టడం మానేసారు అంటే సామూహికంగా పెడితేనే ఉపయోగపడి ఉపయోగపడదు ఎక్కడో ఒకళ్ళు పెడితే అసలు ఉపయోగపడదు అంటే మొత్తం ఎన్ని రోజులు పంటండి ఇది మీకు ఇన్ని వాటర్ ఉంటే మార్చి ఎండింగ్ వరకు ఉంటదండి నీళ్లు ఎన్ని పెడతారండి ఇప్పుడు నీళ్ళు వచ్చి నాలుగు తోళ్ళు పెడతాం నాలుగు తళ్ళు నాలుగు నుంచి నాలుగు తళ్ళు అంటే ఇప్పుడు ఎన్ని రోజులకి ఒకసారి పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒక పదిహేను రోజులకి నాలుగు తోలు కాదు చాలా ఎక్కువ అయిపోతాయి మార్చండి అంటే ఇప్పుడు మరి వాటర్ కి ప్రధాన సోర్స్ ఏందండి మీకు అంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి రావాలి సాగర్ కాలు ఈ మనకి వర్షాలు ద్వారా ఏదన్నా అవకాశం లేదు వర్షాల ద్వారా మీద ఆధారపడలేము ఈ క్రాప్ కి అసలు కాలువలో వచ్చిన వస్తేనే మిర్చి పండేది వర్షాధారం మీద అసలు జీరో అసలు చేసుకోలేము కూడా ఎంత పెట్టుబడులు పెట్టి వర్షాధారం మీద పెట్టి చేయలేము చేయలేము మనం కాలువలు వచ్చి ఆ వాటర్ ఉంటేనే వేసుకోవాలి మాములుగా ఎరువులు ఏమి వేసుకుంటున్నారండి మాములుగా పచ్చి రొట్టె వేస్తాం ఫస్ట్ ఆ తర్వాత డిఏపీ వేస్తాం డిఏపీ ఎన్ని కట్టలు వేస్తారు ఎకరాని నాలుగు కట్టలు వేస్తాం ఫస్ట్ స్టార్టింగ్ తర్వాత తర్వాత ఇరవై ఇరవై వాడతాం ఇక్కడ ఇరవై ఇరవై ఎన్ని కట్టలు వేసుకుంటారు ఇరవై ఇరవై పది కట్ల వరకు వేస్తాం అదే ఎన్ని రోజులకి ఎన్ని రోజుల వరకు వేస్తారు కాయ వచ్చిన దాకా లేకపోతే తడి తడికి వేస్తానే ఉంటాం తడి తడికి ఎకరానికి రెండు కట్టలు ఇరవై ఇరవై ఒక కట్ట ఇరియా మధ్యలో పొటాషియా కట్టేస్తాం ఇప్పుడు మరి దీంట్లో కలుపు కానీ సమస్యలు కలుపు ఓ కలుపు వస్తుంది కలుపు వస్తే ఎకరానికి ఇరవై వేల రూపాయలు కలుపు కూలికి వచ్చే అవుతాది కలుపు తీపిచ్చాల్సింది దానికి మందులు అసలు వాడం మందులు వాడితే కాయలు తాళు అయిపోతున్నాయి అందువల్ల పురుగు మందు కలుపు మందులు అనేవి కూలీలతో తీపిస్తాను తీపిస్తారు మామూలుగా కనీసం నాలుగు సార్లు తీపిస్తాం ఎకరానికి నాలుగు సార్లు తీపియాల్సిందే ఇరవచ్చినప్పుడు ఎంత మంది పడతారు మా ఇరవై మంది అలా పడతారు ఒక్కోసారికి ఇరవై మంది పడతారు ఎంత అండి ఇక్కడ కూలి మనగా కోసినందుకు గానీ లేకపోతే కలుపు తీసినందుకు గాని కూలీ అంటే ఇప్పటి వరకు అయితే మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు ఉంది రేపు జనం అందరు కాయలు పెట్టే మొలిపితే ఐదు వందలకి వెళ్ళిపోతుంది కూడా డిమాండ్ బట్టి పెరిగిపోతుంది పెరిగిపోతుంది ఇప్పుడు కాయలు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయితే అండి మొక్క వేసిన దగ్గర నుంచి మీకు వేసిన దగ్గర నుంచి ఎనభై రోజుల నుంచి కాయ పడిపోతుంటుంటది పంటకు వచ్చేదికి జనవరి జనవరి నుంచి నెలలో మీకు జనవరి అంటే మీరు వేసింది సెప్టెంబర్ ఫస్ట్ సెప్టెంబర్ వేసారు జనవరి నుంచి కాయలు వస్తాయి సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఐదు నెలల నుంచి కాయలు మీకు జనవరి నుంచి ఫిబ్రవరి మార్చి అంటే జనవరి నుంచి మార్చి అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలల దాకా కోసుకోవచ్చు కోసుకోవచ్చు ఎన్ని సార్లు వస్తారు మూడు కోతలు మూడు కోతలు కోతలు సుమారు ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చు ఈ నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత ఇరవై గంటలు మంచి దిగుబడులు రావట్లే అంతమందర ముప్పై గంటలు ముప్పై ఐదు గంటలు దిగుబడి తీసేవాళ్ళు నల్ల పురుగు ఎప్పుడైతే వచ్చిందో ఇక ఇరవై గంటలు టాప్ అంతకు మించి దిగుబడులు రావట్లే ఇరవై గంటలు ఒక ఇరవై క్వింటాలు వచ్చినా గానీ మీకు ఎంత పడుతుందండి ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ ఇప్పుడు పదివేలు మార్కెట్ అంటే లాస్ అయ్యే ఎకరానికి లక్ష రూపాయలు లాస్ వస్తాయి ఇరవై ఏళ్ళు మార్కెట్ ఉంటేనే రైతు గిట్టుబాటు అయింది ఖర్చులు బయటపడతారు ఇరవై క్వింటాలు వస్తాయి అంటున్నారు ఇరవై క్వింటాలకి పదివేలు ఇప్పుడు ప్రెసెంట్ రేట్ పది వేలు కదా అంటే రెండు లక్షలు వస్తాయి వస్తుంది రెండు లక్షలు వస్తుంది మాకు ఖర్చు వచ్చి మూడు లక్షలు వస్తుంది మూడు లక్షలు వస్తుంది మూడు ఇప్పుడు మీరు మందులకి ఇప్పుడు పురుగు మందులే లక్ష రూపాయలకు కొడతన్నాం కౌళ్ళు ఎరువులు బలం మందులు ఎకరానికి పదిహేను కట్ల బలం మందు కొడతాం ట్రాక్టర్ ఖర్చులు అర ఖర్చులు కలుపు కూలీలు ఖర్చులు రెండు లక్షలు అవుతుంది కంటాక్ ఐదు వేలు కోసినందుకు అదే కోతకోలి మూడు లక్షలు పెట్టుబడి తగ్గదు తగ్గదా మార్కెట్ ఇరవై క్వింటాల్ అయినా గానీ ఇరవై వేలు మార్కెట్ వస్తే ఒక నాలుగు లక్షలు వస్తాయి కాబట్టి ఏదైనా ఒక లక్ష రూపాయలు మిగలడానికి అవకాశం ఉంటుంది ఈ పదివేల మీద అయితే మాత్రం ఎకరానికి లక్ష రూపాయలు లాస్ వస్తుంది ఎకరానికి లక్ష రూపాయలు లాస్ వస్తుంది ఇప్పుడు ఈ పదిహేను సంవత్సరాలు మీరు అంటే మీ అనుభవం మీద ఎప్పుడైనా మంచి రేట్ తీసుకోగలిగారా అంత ముందులో ఉన్నాయి మంచి రేట్లే రేట్ ఉన్నప్పుడు పంట పండట్లా వాతావరణం అనుకూలించక పంట పండినప్పుడు రేట్ ఉండట్లే రైతు పరిస్థితి ఘోరంగానే ఉంది అదే అదే లాస్ట్ ఇయర్ అయితే పద్దెనిమిది వేలు పదిహేడు వేలు అట్లా పద్దెనిమిది వేలు అమ్ముకున్నారు అంటే లాస్ట్ ఇయర్ మాత్రం మార్కెట్ బాగుంది కాబట్టి కొంచెం మిగిలినాయి ఎంతో కొంత లక్ష మిగిల్లా అవి ఇప్పుడు లో పెడితే పదివేలకు వస్తే కొనేవాళ్ళు లేరు ఇప్పుడు అంటే ఇప్పుడు ఏసీల్లో ఎందుకు పెడుతున్నారు మరి మీరు మార్కెట్ వచ్చింది ఏమో అనే ఆలోచనతో పెట్టడం ఏసీలో పెడితే ఎంత అండి మూలభై సంవత్సరానికి లేకపోతే సంవత్సరానికి అంటే డిసెంబర్ వరకు ఏప్రిల్ లో పెట్టినా మార్చి లో పెట్టినా డిసెంబర్ వరకు ఒక్కోటి రెండు వందలు ఒక్కోటి నలభై కేజీల బస్తాకి నలభై కిలోల బస్తాకి ఓకే ఇప్పుడు ఎకరానికి అంటే ఇరవై టిక్కీలు వస్తాయి కాబట్టి యాభై టిక్కీలు టిక్కీలు అయితే టిక్కీలు అంటే అక్కడ పోతాయి అంటే మీరు మీ పొలంలో వచ్చి అమ్ముకొని పోతే మీకు కొంచెం సేఫ్టీగా ఉంటది కానీ రేట్ వచ్చి దాని ఆశ మీద ఏసీలో పెట్టారు ఇప్పుడు ఎంత కౌలుకి ఎంత తీసుకున్నారండి ఇది ఇరవై వేలు కౌలు అండి ఇరవై వేలు కౌలు ముందే వేస్తారా కౌలు ముందే ఇది ఇదండి మన రైతు మేడూరు శివరావు గారు చెప్తున్నది ఈ మిరప తోటలో కనీసం వీళ్ళకి మంచి రేటు అంటే ఒక వింటాకి సుమారు ఇరవై వేలు వస్తాయి కానీ ఈ పెట్టిన పెట్టుబడులకి సుమారు ఎకరానికి ఒక లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుందని చెప్తున్నారు ఎకరానికి సో మిరప వేసే రైతులు ఎవరైనా సరే ఈ ఒక్కసారి ఈ మార్కెట్ రేట్లను గమనించి వేసుకోవాలని కోరుకుంటున్నాము